ఈ వీడియోలో మనము Lambda Function గురించి తెలుసుకుందాం. Lambda Function యాక్చువల్లీ ఏం చేస్తారంటే, ఈ ల్యాండా ఫంక్షన్తోని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ప్రీ డిఫైన్డ్ ఫంక్షన్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. సో అది ఎలా క్రియేట్ చేస్తే నేను ఒకసారి చూపిస్తాను. అంటే ఇంకా ల్యాండాతో ఇంకా చాలా చేయొచ్చు. ఫ్రీ ప్రీ డిఫైన్డ్ ఫంక్షన్ అనేది ఎలా క్రియేట్ చేయాలో నేను చూపిస్తాను. సో దీంతో ఇంకా ఫర్దర్గా మనం ఎలా ఎలా ఈ ల్యాండాని యూజ్ చేయాలనేది నేను తర్వాత వీడియోస్లో చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ first name, last name and middle name ఇవి రెండు మూడు ఉన్నాయి కదా, ఈ మూడింటిని కంబైన్ చేయడానికి మనం కాన్కాట్ అనే ఫంక్షన్ యూజ్ చేస్తాం. సరే, ఇది ఒకసారి యూజ్ చేసినాం, అయిపోయింది. ఈ ఫంక్షన్ని మళ్ళీ మళ్ళీ వేరే వేరే షీట్స్లలో యూజ్ చేయాలి అనుకుంటే మనం Lambda Function అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి తెలియదు, ఓకే, ఒక హెచ్ఆర్ ఉన్నాడు, హెచ్ఆర్కి ఈ మూడింటిని ఎలా కంబైన్ చేయాలో తెలియదు. మనం వెళ్ళి కాన్కాట్ చెప్పి ఫస్ట్ నేమ్ సెలెక్ట్ చేసుకో బాస్, దాని తర్వాత ఇట్లా ఇవన్నీ ఇచ్చే బాస్, ఇవంటే వాళ్ళకి కుదరదు అనమాట. సో కొంచెం డిఫికల్టీగా ఉంటుంది. సో వాళ్ళకి ఈజీ క్రియేట్ చేయడానికి మనం ఏం చేస్తామనంటే ఈ Lambda Function అనేది యూజ్ చేయొచ్చు. సో దానికోసం మనం ఏం చేయాలంటే ఫస్ట్ ల్యాండా అనేది ఫంక్షన్ తీసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ పారామీటర్ are calculation అడుగుతుంది. నేను ఫస్ట్ ఏం చేస్తానంటే ఫస్ట్ నేమ్ తీసుకుంటా. నా క్యాలిక్యులేషన్ మొత్తం ఎన్ని పారామీటర్స్ ఉంటాయో అవన్నీ తీసుకుంటా. నా దగ్గర ఫస్ట్ ఫస్ట్ నేమ్ పారామీటర్ ఉంది, మిడిల్ నేమ్ పారామీటర్ ఉంది, అండ్ లాస్ట్ నేమ్ పారామీటర్ కూడా ఉంది. ఓకే, నా పారామీటర్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నేను క్యాలిక్యులేషన్ ఇస్తాను. సో క్యాలిక్యులేషన్ ఏంటంటే కాన్కాట్, క్యాలిక్యులేషన్ ఫస్ట్ కాన్కాట్ కాదు, ఇఫ్ ఇక్కడ ఏంటంటే మిడిల్ నేమ్ అనేది చాలా మందికి ఉండదు. If middle name equal to empty, so middle name అనేది ఎంటీ కనుక ఉన్నట్లయితే మనం కాన్కాట్లో ఏం తీసుకోవచ్చు, ఫస్ట్ నేమ్ కామా మనకి స్పేస్ కూడా కావాలి కదా, స్పేస్ ఇచ్చి లాస్ట్ నేమ్. ఓకే, ఇది ఎప్పుడు మనకి మిడిల్ నేమ్ అనేది ఎంటీ ఉన్నప్పుడు. అదే మిడిల్ నేమ్ కనుక ఏదైనా ఈ టైప్ చేశారనుకోండి, అప్పుడు మనకి ఏం కావాలి, concat first name comma middle name comma మళ్ళీ స్పేస్ కావాలి కదా, మళ్ళీ ఏంటి లాస్ట్ నేమ్. సో ఈ ఫార్మాట్లో మనకు కావాలి. సో ఫంక్షన్ కూడా అయిపోయింది, Lambda Function కూడా అయిపోయింది, ఎంటర్ ఇచ్చిన. ఇప్పుడు మనకి క్యాలిక్యులేషన్ ఎర్రర్ వస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ ఏమన్నా టైప్ చేశారనుకోండి, వంశీ ఎంపల్లి అని టైప్ చేసాం అనుకోండి, ఇక్కడ మనకి ఏమొస్తుంది, క్యాలిక్యులేషన్ ఎర్రర్ వస్తుంది. ఎందుకనంటే Lambda Function తీసుకున్నా ఏం డిఫరెన్స్ ఇవ్వలే కాబట్టి. సో దీన్ని ఎట్లా టెస్ట్ చేయాలో నేను చూపిస్తా, బట్ టెస్ట్ కంటే ముందు నేమ్ మేనేజర్లో మనం ఎలా ఇన్సర్ట్ చేయాలో చూపిస్తాను. ఓకే, ఫస్ట్ నేను నేమ్ మేనేజర్ వదిలేయండి, ఫస్ట్ ఎలా టెస్ట్ చేయాలో చూపిస్తాను. సేమ్ ఫంక్షన్ నేను ఇక్కడ కూడా తీసుకుంటాను. ఓకే, సేమ్ ఫంక్షన్ ఇక్కడ తీసుకుంటా. సో ఇక్కడ మనం ఎలా టెస్ట్ చేయాలనంటే ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే నేను ఆల్ట్ ఎంటర్ చేస్తే మనకు కిందికి వస్తుంది, లేదా ఫార్ములా బార్లో మనం నెక్స్ట్ లైన్కి వస్తాము. ఇక్కడ మళ్ళీ ఇంకో బ్రాకెట్ ఓపెన్ చేస్తాను. ఇంకో బ్రాకెట్లో ఫస్ట్ వన్ వచ్చేసి నేను ఏ టూ ఏ త్రీ ఇస్తా, దాని తర్వాత బి త్రీ ఇస్తా, దాని తర్వాత సి త్రీ ఇస్తా, ఎంటర్ ఇస్తా. ఏమొస్తుంది, వాల్యూ అనేది వస్తుంది.
వన్ మినిట్. యాక్చువల్గా ఎంత స్పేస్ అనేది తీసుకుంది. సో మనము ఆ ఎంటర్ ఇవ్వకుండా ఇక్కడే కనుక మనం ఎంటర్ చేసినట్టయితే మనకి వాల్యూస్ అనేది వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు కృష్ణ కూడా ఉందనుకోండి, సో కృష్ణ కూడా యాడ్ అయిపోతుంది. సో దీన్ని మనము ల్యాండా ఫంక్షన్లో ఇప్పుడు మనం ఇన్సర్ట్ చేద్దాం. ఇది జస్ట్ టెస్టింగ్ పర్పస్ కోసం మాత్రమే, ఇవి త్రీ తీసేయండి. ఓకే, సో ఇక్కడ మనం ఈ ఫంక్షన్ మొత్తం తీసుకొని కాపీ చేసుకొని నేమ్ మేనేజర్లోకి వెళ్దాం. సో Name Manager ఎక్కడ ఉంటుంది అంటే ఫం ఫార్ములాస్లో Name Manager ఉంటుంది. ఇందులో మనం న్యూ తీసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఫుల్ నేమ్ అని ఇస్తాం. This will return the full name of candidate if the if they provided data in three columns. Okay, ఇచ్చేసి నేను ఇక్కడ పేస్ట్ చేస్తున్న ఫార్ములాని ఎంటర్ ఇచ్చాను. ఓకే, ఫుల్ నేమ్ అనేది క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ ఫుల్ నేమ్ అనేది ఫంక్షన్ యూజ్ చేస్తాను. ఈక్వల్ టు ఫుల్ నేమ్ వచ్చింది కదా, ఫుల్ నేమ్ అనే ఫంక్షన్ చూడండి, ఫుల్ నేమ్ అనే ఫంక్షన్ వచ్చింది. ఇక్కడ ఏమవుతుంది, first name, middle name, last name. Control A press చేయండి, రాదు. ఎందుకనంటే ఇది మనకి జస్ట్ ల్యాండా అంటే Name Manager యూజ్ చేసి ఇచ్చాం కాబట్టి మనకి దీనికి ఏది కూడా సజెషన్స్ ఏమి కూడా రావు. సో మనకి ఇక్కడ మనం ఏది టైప్ చేసినా ఈ మూడు అడుగుతున్నాం. ఫస్ట్ ఏమి ఇవ్వాలి మీరు, ఫస్ట్ నేమ్ ఇవ్వాలి, దాని తర్వాత ఏమి ఇవ్వాలి, మిడిల్ నేమ్ ఇవ్వాలి. ఓకే, దాని తర్వాత ఏమి ఇవ్వాలి, లాస్ట్ నేమ్ ఇవ్వాలి. ఇచ్చేస్తే మనకి ఇలా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఋషి అని టైప్ చేసుకో, వంశీ ఋషి ఏమిపల్లి అని వచ్చింది అనుకోండి. సో ఇట్లా మనకి త్రీ కూడా వాల్యూస్ అనేటివి వస్తాయి అనమాట. ఇన్ కే ఇన్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ ఏం లేదనుకోండి, బ్లా బ్లాంక్ ఇచ్చేసేయండి. బ్లాంక్ ఇచ్చినప్పుడు మీకు రెండు మాత్రమే వస్తాయి. అండ్ ఇది కూడా ట్రాక్ చేస్తే మీకు రెండు మాత్రమే వస్తాయి. ఇన్ కేస్ మిడిల్ నేమ్ అసలు మీ దాంట్లో లేకపోతే, నేను చెప్తున్నా ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అయితే సపరేట్గా ఉంటాయి, but middle name in case కొంతమంది ఇవ్వరు కదా, సో అట్లాంటప్పుడు మీరు ఇట్లా బ్లాంక్ తీసుకున్నట్లయితే మీకు ఎగ్జాక్ట్గా ఆన్సర్ అనేది వస్తుంది అనమాట. ఈ వీడియో కనుక నచ్చి నాకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అట్లనే మన పేజ్ని ఫాలో చేయండి.